అన్నమయ్య జిల్లా రాజంపేటలో నేడు బుధవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశంకర్ రెడ్డి విలేకరులతో ఆంధ్రప్రదేశ్లో జూన్ 4వ తేదీ తెలుగుదేశం పార్టీ 100కు పైన సీట్లు అత్యధిక మెజారిటీతో వస్తాయని, నారా చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని, అలాగే రాజంపేటలో టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగావాసి బాలసుబ్రహ్మణ్యం మెజారిటీతో గెలుస్తాడని, రాజంపేట నియోజకవర్గంలో జరిగిన ఎన్నికలకు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ సైనికులు పట్టుదలతో విశ్వాసంగా పనిచేసడానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పటి వరకు వచ్చిన అంచనాల ప్రకారం, తెలుగుదేశం పార్టీ లెక్కల ప్రకారం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అంటే ఎన్డీఏ కూటమి ముందంజలో ఉందని చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. ఒక పాజిటివ్ ట్రెండ్ స్పష్టంగా రాష్ట్రం అంతా కనపడుతోంది. చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అట్లాగే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మీద కూడా పూర్తిగా ఒక నమ్మకంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల్ని, అవినీతిని అంతమొందించాలా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండను ఆపాలా, అభివృద్ధి అనే పదాన్ని ఎక్కడా కూడా లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా బంగాళాఖాతంలో కలిపేయాలా అనే ఒక కృత నిశ్చయంతో, ఒక మహా ఆశయంతో ఈ రాష్ట్రాన్ని ఒక 10 నుంచి 15 ఏళ్ల పాటు వెనక్కి నెట్టిన ఈ వైసీపీ పరిపాలనను ఇప్పటికైనా కూకటి వేలతో పెకిలించకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందనే ఒక ఆవేదనలో వయసుతో సంబంధం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా పూర్తిగా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు పూర్తిగా ఏకపక్షంగా ఈరోజు రాష్ట్రం అంతా మే 13వ తేదీన పూర్తిగా ఇండియా కూటమికి సపోర్ట్ చేశారనేది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పదలుచుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీకి వస్తున్న అభిప్రాయ సేకరణ ప్రకారం, వివిధ వర్గాల నుంచి మేము కనుక్కుంటున్న సమాచారం ప్రకారం, వివిధ నియోజకవర్గాల నుంచి మాకు అందిన సమాచారం బట్టి 108 నుంచి 120 పైన నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి విజయదుందుబి మోగిస్తోంది. ఇది వాస్తవం.
చేప చుట్టి బంగాళాఖాతంలో కలిపేస్తున్నారు. అట్లాగే ఈ ఉమ్మడి కడప జిల్లాలో కూడా 5 సీట్లలో తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగిస్తోంది. దాంట్లో రాజంపేట కూడా ఉంది. మాకు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం రాజంపేటలో 10,000కు పైగా మెజార్టీలో శ్రీ సుగవాసి సుబ్రహ్మణ్యం గారు విజయదుందుభి మోగిస్తున్నారు. ఎవరెన్ని లెక్కలు కట్టినా, ఎవరెన్ని మాట్లాడినా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేసిన మహిళలు కావచ్చు, చదువుకున్న వారు కావచ్చు, రైతులు కావచ్చు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో అక్కడున్న కూటమి అభ్యర్థికే ఓటేశారనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు. విలేకరుల నుంచి, రకరకాల చదువుకున్న వ్యక్తుల నుంచి, రకరకాల మహిళా వర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి కూడా వచ్చిన సమాచారమే ఇది. రాజంపేట టౌన్ పూర్తిగా పసుపుమయమైంది. వైసీపీ అభ్యర్థి నివాసం ఉంటున్న రాజంపేట రూరల్ మండలమే 10,000కు పైన మెజారిటీ టీడీపీకి వస్తుందని వివిధ వర్గాల నుంచి వస్తున్న సమాచారం బట్టి ఒక్కసారి మీరందరూ చూస్తే ఎంతటి వ్యతిరేకత వైసీపీ అభ్యర్థి మీద ఉందో, ఎంతటి వ్యతిరేకత ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఉందో ఒక్కసారి మీరందరూ గమనించాలి. పోలింగ్ అయినప్పుడు మీరు 151 సీట్లు గెలిచారు. అంటే పోలింగ్ ఎంత ఎక్కువ జరిగితే అంత ప్రతిపక్షానికి ఓట్లు ఎక్కువ వస్తాయనేది మేధావుల అంచనా. ఈసారి 81.6% పోలింగ్ జరిగింది. దీని అర్థం ఏంటి? మేము 120 సీట్లకు పైగా వస్తాయంటున్నాం. 151 సీట్లు దాటి వచ్చినా అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఓటింగ్ శాతం ప్రబలంగా ఉంది. క్రితం సారి కన్నా ఇప్పుడు పెరిగింది. ఈ ప్రభుత్వం నాశనంగా పోవాలా, ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించాలనే ఒక కృత నిశ్చయంతోనే ప్రజలంతా పోలింగ్ బూత్కి వచ్చారు. కాబట్టి ఇది 151 సీట్లకు దాటి వచ్చిన కూటమి అభ్యర్థులు దాంట్లో ఏమి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ రాజంపేటలో నాయకులందరికీ కూడా విన్నవిస్తున్నాం. కేవలం హత్యా రాజకీయాలతో, దమనకాండతో మీరు రాజకీయాన్ని శాసించలేరు. ప్రజల మనసుల్లో ఉంటేనే మీరు రాజకీయంగా ఎదుగుతారు, కానీ రౌడీ రాజకీయాలతో మీరు ఏమి చేయలేరు. మీ రౌడీ రాజకీయాలకు భయపడేవాడు లేడు ఇక్కడ. మేము తలుచుకుంటే దేనికైనా సిద్ధం, కానీ ప్రజాస్వామ్య స్ఫూర్తి అనేది ఒకటి ఉండాలి. దాన్ని మనసులో పెట్టుకునే ముందుకెళ్తున్నాం. మే 13వ తేదీ కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తితోనే ముందుకెళ్ళాం. కౌంటింగ్ జూన్ 4వ తేదీ కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తితోనే ముందుకు పోతాం. 4వ తేదీ సాయంత్రం 5 గంటల తర్వాత ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది ఏ పార్టీ విజయం సాధిస్తుందో.
కాబట్టి ప్రజలు ఇచ్చిన తీర్పుకు అందరూ కూడా ఒబే చేయాలా, దానికి అందరూ కూడా కంకణబద్దులై ఉండాలని కూడా మరొక్కసారి వైకాపా ప్రభుత్వానికి, వైకాపా నాయకులు కూడా మరొక్కసారి నేను హెచ్చరిస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా సమన్వయం పాటించండి, జాగ్రత్తగా ఉండండి. జూన్ 4వ తేదీ వరకు ఎన్ని ఇబ్బందులైనా పెడతారు, అవన్నీ కూడా తట్టుకొని సహించండి. జూన్ 4 తర్వాత మనకు గోల్డెన్ టైం ఒకటి స్టార్ట్ అవుతుంది. 5 సంవత్సరాలు పూర్తిగా వైసీపీ నాయకత్వం కూకటి వేలతో పెకిలించవేయబడుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అని మరొక్కసారి అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై టీడీపీ, జై ఎన్డీఏ.